ఓకే, కష్టం సార్, పర్లేదు. ఓకేనా? చాలా మంది సీపీఆర్ అంటే ఎలా నొక్కుతారు, నాకు నచ్చదు. సుస్పూస ఇదొద్దు, సరేనా? చేతులు కరగట్టేసి స్ట్రైట్గా ఎలా ఉండాలి, ఓన్లీ కూర్చోండి. దాని మీద మనం పంప్ చేస్తే నేను చేయాల్సింది నేను జస్ట్ లోపల
Sir, green light.
అంటే అట్లీస్ట్ 1.5 ఇంచ్ లోపలికి వెళ్ళాలి. మరి లావు మనిషి అనుకోండి 2 ఇంచెస్, సన్నగా ఉన్నట్టయితే 1.5 ఇంచ్. మనం నొక్కిన దానికి అట్లీస్ట్ నాకు 5 డిగ్రీలు ఉన్నాయి, 15 ఏళ్ళ ప్రాక్టీస్ ఉంది. నేను వేసిన గ్రీన్ వచ్చింది, ఆయన వేసిన గ్రీన్ వచ్చింది.
Practice makes man perfect.
ఆయన ప్రాక్టీస్ లేదు, ఇదే ఫస్ట్ టైం అది ఇంతకుముందు చేసేయండి అబ్బాయి. సో ఆయనకి నాకు డిఫరెన్స్ లేదు సిపిఆర్. సో ఇది ఎందుకు చెప్తున్నారంటే సిపిఆర్ చేయడానికి విపరీతమైన స్కిల్ ఎక్స్పీరియన్స్ అక్కర్లేదని ప్రూవ్ చేయడానికి. నేను ఇంతకుముందు ఎప్పుడు సిపిఆర్ చేయలేదు, ఆయనకి గ్రీన్ వచ్చింది, నాకు గ్రీన్ వచ్చింది. 10 ఏళ్ళ నుంచి ట్రైన్ చేస్తున్నాను. చాలా మంది ఓన్లీ థింగ్ అంటే పొజిషనింగ్ కరెక్ట్గా ఉండాలి. Okay, next one.
Yes.
ఓకేనా?
Position తీసుకోవా? స్ట్రైట్ లైన్ తీసుకో. హ్యాండ్స్ చిన్న ముందుకు రావాలి sir. Straight hand, straight hand, straight.
ఇది నొక్కాలని చూస్తున్నాను, మీ బాడీ వెయిట్ మనం పంపించాలి. మీ ఇంటెన్షన్ మీరు ఇలా ఉన్నారు కదా, మీరు ఫస్ట్ ఇలా వచ్చి బయట ఇప్పుడు నాకు మీ బ్యాండ్ అవుతుంది.
బెండ్ అవ్వకుండా స్ట్రైట్ లైన్.
ఓకేనా?
స్ట్రైట్. మళ్ళీ వెనక్కి వస్తున్నారు.
మీరు ఎక్కువ చేస్తున్నారు, ఇక్కడ రావాలి.
Keep the
చేయండి, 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 30 చేయండి, 30 చేయండి, 30 వచ్చింది.
yes, yes, yes.
చేయాల్సిన అవసరం రాకూడదని నేను దేవుడిని కోరుకుంటున్నాను. బట్ ఏదైనా అన్కండిషనల్ సిచ్యువేషన్లో మీకు ఏదైనా ఎవరైనా తారసపడితే దయచేసి మొహమాట పడకండి, ప్రయత్నం చేయండి. వాడే అవుతాడు, మన కుటుంబంలో లేకపోవచ్చు, కానీ వేరే కుటుంబం చెందినవాడు అవుతాడు కాబట్టి వాళ్ళకి ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి చేస్తే మనల్ని పోలీసులు ఇరికిస్తారేమో అని ఒక భయం ఉంటుంది అందరికీ.
మీ రాకతో వచ్చిన సుగంధ పరిమళంతో మమ్మల్ని ఆహ్లాదపరచండి. That is the greatness and highness of this function. ఈ రోజు ఈ కార్యక్రమం ఎంత విజయవంతమైందంటే.
ముఖ్యంగా పృథ్వీ గారికి టాలెంట్ ఉంది, విద్య ఉంది, విజ్ఞానం ఉంది, వ్యవహారం ఉంది. మూడు ఉన్న వ్యక్తి ఉండరు. విద్యలో నాకంటే ఎక్కువ, వ్యాపారంలో నాకంటే ఎక్కువ, కానీ వయసులో చిన్నాడు కాబట్టి ఆశీర్వదిస్తున్నాను. పృథ్వీ గారికి, మీ జిఎన్వి జ్యువెలరీస్ కి అరసవిల్లి ఆదిత్యుడు, ఉమాపతి కోటేశ్వరుడు, ఏడుకొండల వెంకన్న స్వామి యశస్సు.
ఈ ప్రోగ్రామ్ మెయిన్ ట్రైనర్ డాక్టర్ వినోద్ కుమార్ గారికి టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ మన ప్రొడ్యూసర్ అందిస్తారు. And JC main president JC Anil Kumar గారు, సార్ గారికి ఒక token of gratitude sir గారు. And JC Jami Bhimashankar sir. And JC
అవకాశాన్ని ఇచ్చినందుకు, అలాగే డాక్టర్ గారు ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసి అందరికీ ఎలా చెయ్యాలో చెప్పినందుకు డాక్టర్ వినోద్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మీరంతా చక్కగా విని నేర్చుకున్నందుకు మీ అందరికీ మా కృతజ్ఞతలు. Thank you so much.